ఏం చేస్తుంటావు మరి? ఏం చేస్తారు?
నేను ఆటో నడుపుతా.
ఆటో నడుపుతారా? ఎట్లుంది మరి ఆటో నడిపించుకునే జీవన ప్రయాణం ఎట్లా నడుస్తుంది?
ఇంకెట్లుంటుంది, రేవంత్ రెడ్డి చేసిండు మమ్మల్ని బోల్తా కొట్టిండు.
అంతేనా?
ఇంకా బస్సులు ఆడోళ్ళకి ఫ్రీ అంటున్నాడు, మగవాళ్ళు ఓట్లు వేయలేరు ఆయనకు. మీకు తెలుసు కదా, మీరు మగపిల్లలే కదా.
అవును.
మరి మేము మగపిల్లలు, మేము ఓట్లు కూడా వేసినాం కదా. మరి మాకేం చేసిండు ఆటో డ్రైవర్లకు?
అంతేనా?
చేస్తా చేస్తా అని అంటున్నాడు.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు సంతృప్తితోటే ఉన్నారు, వాళ్ళకి ఏమో పైసలు ఇస్తా అది అని ఏమో ప్రచారం నడిచే కదనే.
ఏ నడుసు వరకే ఉంటాయి. ఇప్పుడు 9 తారీఖు తెచ్చుకుంటామన్నారు, తెచ్చుకున్నారా?
12,500.
గెలవందాడు 9 తారీఖు మళ్ళీ పోయి తెచ్చుకుని అన్నాడు. అట్లాంటి వాడిని బూట్తో కొట్టాలి సీఎం డైరెక్ట్.
అంతేనా? అరే డైరెక్ట్ ముచ్చట.
డైరెక్ట్ ముచ్చట. ఈ వార్త ఆయన కోవాలని చెప్పు. ఇట్లాంటి సీఎంలు వస్తే మా ఆటో డ్రైవర్లు చెట్ల కింద పెట్టుకుని కూర్చుంటున్నాం.
ఏం చెప్తావు ఈసారి ఇప్పుడు?
ఎందుకంటే ఈయన పాలనలో మేము బతుకుతలేము. మాకు ఏదో నిజంగా చేయాలనుకుంటే మన మానవత్వం ఉంటే తొందరగా చేయాలి, లేకపోతే చేయనని ప్రకటించాలి. 20 యూనిట్ల కరెంట్ ఇస్తానడా మోడీ 100% ఖచ్చితంగా వస్తాడు. మోడీ 300 యూనిట్లు అంటున్నాడు. ఇంకా ఈయన చేసేది ఏమున్నది?
మోడీ అయ్యేవాటికి ఈయన కొత్త చేసింది ఏముందంటవా?
చేసేది ఏం లేదు ఇక అలా. ఏం చేసిండు చెప్పు కొత్తగా? కేసీఆర్ మీద మొత్తుకుంటున్నాడు తప్ప ప్రజల గురించి పట్టుకునే నాదుడు లేడు. ఒక సంసారం చేస్తామా, ఒక తల్లిదండ్రులు ఉంటారు ఇద్దరు. కొడుకులకు అప్పు చేస్తున్నావా, బాకీ చేస్తున్నావా, ఏమన్నా సంబంధం లేదు. కొడుకులు అడగక ముందు అన్నం పెట్టాలనా లేదా?
అవు.
మరి ఈయన ఏం చేస్తున్నాడు? వాడు చేపిసిపోయాయి, వాడు బాకీ చేసిపోయాయి, వాడు బాకీ సంసారం మనకు మస్తు బాకీ చేస్తాం. నువ్వు బాకీ ఉన్నదని ముందు స్టేజ్లో ముంగలు చెప్పినావు కదా. ఈరోజు ఆ బాకీ ఎక్కడ పోయిందో నీకు సంబంధం లేదు. బాకీ కామనే, ఉండేది కామనే. కానీ మనం పిల్లలకు ఏం తెచ్చి పెడుతున్నాం అనేది కావాలి. అట్లాంటి సీఎం కావాలి మనం. ఏమి చేసినా కానీ కూడా నువ్వు బాకీ తీసుకురా వద్దంటున్నావు ఎవడన్నా? రాష్ట్రం కోసం తీసుకురా, ఎవరు తిట్టకుండా పెట్టు. ప్రతి ఆటో డ్రైవర్కి మీకు ఇంత ఇస్తున్నాను చెప్పు. మరి మగపిల్లలు కూడా బస్సు ప్రకటించు. మరి మగవాళ్ళకి ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఒక న్యాయమా? మరి ఇప్పుడు ఎవరంటేనో పోయి వస్తుంది, వాని పిల్లం కూడా ఎవరంటే చదువుకుంటాడా రేవంత్ రెడ్డి? మరి మా పిల్లలు అట్లాంటిది జరగకూడదు. చేస్తే అందరికి ఒకటే బస్ పాస్ చేయమను, ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేయమను.
ఇప్పుడు మోడీ చేసిండంటున్నావు, మరి మోడీ ఏం చేసిండంటావు? ఇంకేమేం చేసిండు?
మోడీ ఏం చేస్తున్నాడు? వాని గాసం తింటున్నాం మాకు తెలియదా? బియ్యం ఎవడిస్తున్నాడు? ఇస్తాడా? రైల్వే స్టేషన్ నడుస్తలేవా? మెట్రో వెళ్ళాడా? మంచిగా చేస్తున్నాడు మోడీ.
అన్ని మోడీ చేసిండు అవన్నీ.
మరి పక్కా ఇంకా తెలియదు మనం ప్రతి ఒక్కరు చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి మాత్రం వేస్ట్.
ఇప్పుడు కేంద్రంలో కూడా
కానీ ఎంత తిట్టుకున్నా, ఎంత ప్రతిపక్షం ఉన్నా తిట్టినా అని అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి పాలన అయితే అప్పు ఉన్నది బాకీ చేసినాము అని అంటారు. కానీ బాకీ తీసుకురా నేను ఎవడొద్దు అంటున్నాడు, బాకీ తీసుకురా నేను ఎవడొద్దు అంటున్నాడు. వాళ్ళే చూసుకుంటారు, ఏ పార్టీ పోతే ఆ పార్టీలో కలుస్తారు. అట్లా చేయకూడదు, తప్పు అది.
ఓకే.
ఒక ఆయన టీఆర్ఎస్లోకి వెళ్ళి బుగులు పట్టే పోయిండు ఆయన, మరి అంతగానో కాంగ్రెస్లో అట్లాంటిది కాదు.
కాంగ్రెస్ లాగా. ఓకే.
నిజాయితీగా ఉండాలంటే ఒకటే పార్టీ మీద ఉండాలి. అది వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికి మాత్రం పోయినరు. ఇదంతా అది అంతా వేస్ట్. ఎన్ని ఖర్చు పెట్టుకున్నా వాళ్ళు రారు.